ఫస్ట్ నా పోతే అమ్మ పండు ఇచ్చింది. పండు తాపినాక మూడు వారాలకే బాగా అయింది. రిపోర్ట్లు అట్లే వచ్చింది. యాపాకులో యాపాకులో ఒక కింద కట్టింది చుట్టు కారం, ఆ యాప కాడ కింద పడింది. అది నువ్వు తీసి ఏరా అన్నకు ఇట్లనే ఆ నర అట్లా కడుపు కాడ పెట్టి చూపించి నరం మీద నరం కూర్చుందని చూపించినావు. అదే నరం మీద నరం దాంట్లో కూడా రిపోర్ట్లు కూడా అట్లే వచ్చింది. అది అది ఆపరేషన్ చేసినా కూడా సక్సెస్ కాదని నాకు నిమ్మకాయ తాపినాక బాగా అయింది. ఇప్పుడు మేము బండి పెట్టుకున్నామా, అప్పుడు రోజు సరిగ్గా అట్లా తిరుగుతుంది సరిగ్గా. ఇంక మన్నట్టుంటే నిమ్మకాయ మకాడ పెట్టినాక ఎప్పుడు కొండను పోతుందని నీ పేరు మీద అప్పుడు బాగా జరుగుతుంది. లెక్కేమో వచ్చింది ఉన్నాడమ్మా, లెక్కేమో వచ్చింది దండిగా.
మరి ఏం చేస్తావా?
ఏమమ్మా అది నువ్వే చూడాలి బాధని.
ఏమా
ఏమన్నా భారం ఉంటుందా అమ్మది?
చీటు తెప్పించినావు, పాడు చేసినావు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రొంత ఇబ్బంది పెట్టేదిగా.
ఎప్పుడు నరం పట్టుకుంటే ఆకు నలిచి జయ హనుమాన్ తీసుకోండి అంతే. ఆకు నలిచి జయ హనుమాన్ తీసుకోండి, పోకపోతే నన్ను
సరే అమ్మా, నువ్వు మాట చెప్పినాక ఇంకా నిలబెట్టుకుంటాం చేసుకుంటున్నాం. ఆ నిమ్మకాయ కొండను పోతే చాలా బాగా కొండపోతాడు. ఎప్పుడు వచ్చినా గుడక నిమ్మకాయ కొండపోయినా అంటే మాకు బాగా బండి బాగా తిరుగుతుంది.
భూమి సార్ రాలేదు.
ఉంది మా భూమి ఉంది మా, మర్చిపోయినమ్మా నువ్వే చెప్పు. ఆ పొద్దుటే పోయినాము పదివేలు కట్టించుకున్నట్టే అయిపోయామో కదా అప్ప.
ఇప్పుడు భూమి కూడా సరిగ్గా వచ్చావు కదా,
అవును భూమి అడిగేకి వచ్చినమ్మా, భూమి కూడా తెగుతుంది అన్నారు. అయిపోయాము.
ఆయమ్మ అడగలేదు కదా, అప్పుడే చెప్తుంది.
మనం చెప్పాలి వాళ్ళు వాళ్ళు గడకెత్తే ఇప్పుడు మీకు అర్థం కాదు నా గురించి. నేను ఆ భూమి వచ్చేదాకా చేస్తా.
సరే అమ్మా, నీతో అవుతుందమ్మా.
అది
సాదీగా బాగా వచ్చన్నాడు. కన్ను గుడక చూపలేదండ్రి, పాలు పోచ్చంటే ఇట్లా ఉండే కన్ను ఇప్పుడు బాగా అయింది కన్ను గుడక. ఇప్పుడు ఇంకా సాలిచ్చినాక మొన్నట్టుంటి మా పాలు పోయమంటావా పోచ్చ.
కళ్ళు
కన్ను చూపు లేదంటివి, ఒక కన్ను చూపు లేదంటివి. చాలా ఇట్లా చూసంటే పోయంగా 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 ఈ రెప్ప బిర్రుగునే లూజ్ వచ్చేసింది. చూడు నాన్న పైకి బాగా మామూలుగా కన్ను చూసినట్టు చూస్తున్నాడు మా.
బాగలేకపోయా.
ఎర్ర ఇప్పుడు అంతా చింతపండు రుణాలు పెట్టుకుంటే అప్పుడే రక్తం కారుతుంది. రుణాలు పెడితే మళ్ళీ మామూలుగా ఏదైనా సడ్డం ఉండి పెట్టుకోకుంటేనా అప్పుడే రక్తం కారుతుంది కొరుక్కొని. ఇప్పుడు ఈ బాధ ఉంది. ఇప్పుడు అంత పరీక్షలు చూడు తల్లి, ఎన్ని ముప్పై వేలు కట్టించుకు తల్లి, మా పిల్లోనికే కాదు అందరికీ నువ్వే చూడు.
ఆ పైన మార్చాలి నేను
పైన మసాలా అట్లా అందరికీ పడాల, ఎందుకంటే ఎంతోమంది ఉంటారు మాటల మాదిరి.
మాట పడతాం.
సరే అమ్మా,
ఒక్కటే పడి నా గుడి కావాలి ఒకటి పడలేపరా,
సరే అమ్మా,
ఒక్కటే రోజు లేపాలా. అమ్మ అమ్మ అన్ని పార్టీలు ఓడికి చెప్పితా అక్కడ వేపిస్తారని.
సరే అమ్మా.
ఎంతమంది గెలిచినారు? పద్నాలుగు కోటిన్నర గెలుచుకున్నాను నా తరపున.
గెలుచుకున్నారు.
ఆ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది.
గెలిచదని గెలిచింది.
ఇప్పుడు నా దగ్గరికి ఎవరో నిన్ను మనకిచ్చినారో వచ్చిందనుకో మంచిదా ఉంటుంది, రాకపోయనుకో కంపదా ఉంటాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
చుట్టూ తిరిగి పాలు పోయి బొక్కలేకి తొమ్మిది బొక్కలేకి
సరే తల్లి. బిడ్డ చుట్టూ బిడ్డ చుట్టూ తిరిగా
పుట్ట చుట్టూ.
పుట్టుకాడ వదిలేసి పండేసింది.
పుట్ట చుట్టూ. ఓకే.
పండి పుట్టు చుట్టూ తిరిగింది, తొమ్మిది బొక్కలే పాలు పోసింది.
సరే తల్లి. సరే తల్లి.
నా నమ్మలికి నమ్మకం నీకు
తల్లి నేను నమ్మినాను తల్లి, ఇంతకుముందు కూడా వచ్చినాను. నాకు మీరు నా నేను అనుకున్నంత నడుస్తూ ఉంది, నాకు మంచిగా ప్రాజెక్టులు దిక్కుతున్నాయి, అదే నమ్మకంతో వచ్చినాను తల్లి.
ఏమండినా
తల్లి బాగేపల్లి తల్లి మాది. ఇంతకుముందు మీరు ఇంటికి వచ్చిండ్రి, పంటలు తోట పంటలు కొంచెం డల్గా ఉన్నాయని చెప్పేసి మా డాడీ చెప్పింటే ఇంతకుముందు ఇంటికి వచ్చిండ్రి, జరుగుతూ ఉంది తల్లి ఇప్పుడు.
మాకు జరుగుతూ ఉంది స్వామి, బాగా జరుగుతూ ఉంది. మూవ్ మూవ్ అయ్యింది, ఇప్పుడు జరుగుతుంది కాబట్టి నమ్మి మేము వచ్చి పూజలు చేసుకొని మేము కొలువు చేసుకొని పోతాము.
మీరు ఏమనుకున్నారో అని చేసి చూపిస్తా.
ఖచ్చితంగా తల్లి, మర్చిపోము మేము.
మీ మీ ఏరియాలో, మీ ఇంటికా మీ ఏరియాలో ఓ పుంజు కానీ ఓ పొట్టి కానీ ఇచ్చుకోండి. ఆ పొట్లి ఎంత పగిలితే మీ పంట ఎంత పగులుతుంది.
అవును అవును అవును
ఆ పొట్లి ఎంత పగిలిందనుకో మీ జరగాలి చేయొద్దండి.
అవును.
మీ పని రుజువైనా చేయండి
సరే
మాకు జరుగుతూ ఉంది, మంచిదయింది, మాకు నమ్మకమైంది, వచ్చినామమ్మయ్య.
నమ్మకమైన తల్లి.
మాకు నమ్మకమయ్యే మేము మీతోకి వచ్చింది,
వీటికి వచ్చి పైన ఒకటి నుంచి మాకు మంచిగా జరుగుతూ ఉంది తల్లి.
మంచిగా జరుగుతూ ఉంది.
అంతకుముందు కొంచెం చాలా ఇబ్బందుల్లో ఉంటుంది. వీటికి వచ్చి పైన ఒకటి నుంచి ఇటు మా డాడీకి కానీ నా సైడ్ నాకు కానీ నాకు జాబ్ సైడ్ ఇంకా కానీ మా డాడీకి పంటల సైడ్ ఇంకా కానీ మంచిది అవుతా ఉంది తల్లి. ఆ నమ్మకంతోనే వచ్చినాం తల్లి దానికి.
అనుకున్న పని మీకు అన్ని రకాలు చేస్తాను.
సరే ఖచ్చితంగా తల్లి,
సంవత్సరం వచ్చి నాకు నిమ్మకాయలు తండి.
ఖచ్చితంగా తల్లి, ఖచ్చితంగా.
ఇసుక బాగా ఏం చేసి ఏంచి టువాళ్ళకి వేసి జయ హనుమ జయ హనుమ కాపు కాపినాక ఒళ్ళి కట్టు ఇట్లా నడికి బాగా అయినాక ఆంజనేయ సంఖ్య ఇరవై టోల ఐదు ఇళ్ళ మీ బాగా అయినాక టువాళ్ళకి ఐదు ఐదు టోల ఐదు సంఖ్యలు మీరు బాగా అయినాక మళ్ళా మీరు పడుకునేటప్పుడు తులసి ఆకు, తమలపాకు, గుంట కప్పులు నూనె దంచి జయ హనుమ
దానికే చెప్తావులేమ్మా, దానికే చెప్తావు.
వాళ్ళ వాళ్ళ కాని శాఖ తీసుకుని శాఖ ఇస్తా. దీన్ని పోగొడతా, ఇది నాకైతుంది. జయ హను ఇది క్యాన్సరు, క్యాన్సర్ ఇది.
అని నాతో అవుతుంది. నువ్వు ఇసుక కాపు కాపీ రాత్రి మా ఇంట్లో ఉండు కప్పు చిక్కు
సరే.
జారి మరి నువ్వు దాన్ని ఉండు, ఏం కాదే. నువ్వు దాన్ని దాన్ని పోగొడతా, నా శక్తి పోగొడతాను.
ఏడ్చకూడదమ్మా అట్లా.
నేను పో దాన్ని నా శక్తి పోగొడతా, దాన్ని నా శక్తి పోగొడతా. చిక్కినా మళ్ళీ చిక్కు నేను నీకు, మళ్ళీ చిక్కు నేను, మళ్ళీ అవకాశం చిక్కించుకోవద్దు.
సరే తల్లి.
మళ్ళీ ఇది బాగా అయితే అమ్మ ఫోన్ ఎత్తుకొని అని అనుకో.
ఎత్తుకొస్తా తల్లి.
ఒక రేకు ముప్పై వేలు ఇచ్చి రేకు రాపించుకున్నావు, ముప్పై వేలు ఇచ్చి రేకు రాపించినావు, ఒకరు యాభై వేలు ఇచ్చినావు రేకు రాపించుకున్నాకే.
అవును తల్లి. అవును తల్లి, నిజమే తల్లి.
ఆ రేకులు వాకిట్లో కట్టినారు, పూజలో పెట్టినారు.
అవును తల్లి, కట్టినాం తల్లి.
ఇది అదే ఆ రేకు మీద ఆంజనేయ బొమ్మ ఇచ్చినారు.
అవును తల్లి, నిజమే.
ఇచ్చిన
అవును నిజమేమ్మా.
యాభై వేలు తీసుకున్నారు.
ఇట్లే పక్కన వాళ్ళు వచ్చి మరి చెప్పేళ్ళకి రాపిచ్చిన తల్లి.
కాదు కాదు, యాభై వేలు తీసుకున్నారు.
యాభై వేలు చెప్పినాడు, ఇరవై వేలు.
నాకు ఎట్టకొత్తు
యాభై వేలు అడిగినాడు, ఇరవై వేలు అప్పు చేసి
అప్పుడు వేసిచ్చినావు, నాకు ఇంట్లో లేవు, అప్పుడు తీసుకొచ్చి ఇచ్చినావు. అది వడ్డీ వడ్డీ కోసి అది ఎక్కువ రేటు వడ్డీ, అది మూడు రూపాయలు వడ్డీ,
అవును తల్లి, అవును తల్లి, నిజమే. పది రూపాయలు ఉంటే తల్లి,
మూడు రూపాయలు కూడా ఇంటికి తెచ్చినావు.
మూడు రూపాయలు వడ్డీతో రెండు లక్షలు తెచ్చిన తల్లి.
మూడు రూపాయలు కూడా తీసి
ఈ రేకు ఇది నాకు ఎట్టకొత్తు, వాళ్ళు యాభై వేలు నాకు ఎట్టకొత్తు.
యాభై యాభై వేలు అడిగినాడు, ఇరవై వేలు ఇచ్చిన.
ఇప్పుడు కూడా నమ్మకం లేదు, లేదు నమ్మకం లేదు. అబ్బాలంటే ఒక నెల బతుకుతావు అంటున్నారు తల్లి.
నేను చెప్పిన చెయ్యి, నేను చెప్పిన చెయ్యి, నీకు నువ్వు ఇసుక కాపు, నేను చెప్పిన వంట కాపు మంచి తిక్కు ఏమి దాకా నేను చూసుకుంటాను.
సరే తల్లి.
ఒక వారు వాళ్ళు కూడా వస్తుంది, వాంతికి వస్తుంది.
అవును తల్లి, వస్తుంది తల్లి, వస్తుంది.
ఆ వాంతి రాకుండా డైలీ ఒక్కసారి నిమ్మకాయ తిని ఫస్ట్ నీకు వాంతి కూడా వస్తుంది.
వస్తుంది తల్లి,
అవునా కాదా?
వస్తుంది తల్లి.
అన్నము అన్నం అంటే.
నాకు తెలుసు, నువ్వు చెప్పకూడదు, నేను చెప్పాలి, నువ్వు చెప్పకూడదు, నేనే కనుక్కోవాలా. ఆహా బాగైతే ఎవరు ముక్కో, చిన్న ముక్కు ముక్కో. ఇప్పుడే ఐదు లక్షలు అయిపోయాయి. నీ చేత ముక్కు ముక్కో, దాన్ని ముక్కొద్దు, రోజు ముక్కో. ఎవరే
పత్ ఓసూరు.
హలో బాగైందా?
బాగా స్వామి.
బాగా బాగులేదా?
కొడుకు ఉద్యోగం కోసం వచ్చింటాం స్వామి. అట్లే కాలు ఇటు తీపు లే ఉంటే మొక్కు అయినది బాగా అయితే ఈరోజు శుక్రవారం అయ్యేది కదా,
మెడమ నొప్పి ఊపినే వస్తుండు స్వామి. ఆ రోజు అంటే నువ్వు కాలు దిక్కితే స్వామి కొద్దిగా బాగా అయింది.
ఇవే కాలు
కాలు ఆ రోజు తిక్కితివి, ఇంకా మెల్లమెల్లగా అదే అంత నొప్పి తీసి బాగుంది ఇప్పుడు.
కాలు కాలు గుంజి అంతే కదా.
మెడమ నొప్పి కాలు గుంజుతావు అంతే. దానికే ఇంకా ఒడిబియ్యం తీసుకొని వచ్చి ఆడ నువ్వు సొప్పుతుంటివి స్వామి, దానికే చేసేది.
అయితే డాక్టరా
దానికి ఒడిబియ్యము చీర అన్నీ తెచ్చి ఆడేసి
మన మన జాబ్ ఏమిటా?
ఏమవుతుంది అన్నావు, ఇంక కాలేదు స్వామి.
ఇంకా అవుతుంది.
జాబ్ అవుతుంది అయినా పట్టుకుని మంది కాదమ్మా అనుకుని పోతే చేస్తాను.
లేదు స్వామి, ఇస్తాము.
ఏ ఇబ్బంది
నేను ముందు వారం వచ్చింది, ఇంకా వీళ్ళకి సంతానం కావాలని పిలుచుకున్నాను.
మళ్ళీ ఇస్తాను, నా పేరు పెడతాను.
పెడతాను.
మళ్ళీ ఇచ్చినా కాబట్టి ఒప్పుకోను, నా పేరు పెడుతుంటే ఇస్తాను.
లేదు,
మళ్ళీ
దగ్గర
సెకండ్ మామకి సెకండ్ ముత్యా సాయి పెట్టాలి. మళ్ళా
పెడతామమ్మా,
పెడతానులేమ్మా.
మళ్ళా ఆ పేరు ఇప్పుడు చెప్పు, ఏం పేరు
తెలుసు.
ఇటు పెట్టాల.
పెడతామమ్మా.
మళ్ళా నిలబడినాక బాబా కూడా పదకొండు కేజీ శని కూడబెట్టి బాబా కూడా పంచాల. కేజీ ఉడకబెట్టాల. పదకొండు కేజీలు బాబా కూడా బేసపడినాక పంచాల.
పెడతాము.
మీకు ఐదు నెలలు అయినాక ఇది
చెనుగులు సాయిబాబా గుడి ఐదు
శనగలు బాబా గుళ్ళు.
మీకు ఐదు నెలలు అయినాక సంతానం కల్పమైనాక మీరు పదకొండు కేజీలు ఉడకబెట్టాల.
నెలలు అయినాక.
ఉడికిపెట్టి పంచాల బాబా గుళ్ళ. చేతిలో పెట్టకూడదు. సన్న కప్పులు తీసుకోవాలి.
పేపర్లోన కానీ కప్పుల్లో కొనిచ్చి పెట్టావు.
సన్న కప్పులు తీసుకోండి. కింద చేతిలో పెట్టకూడదు.
సర్లే.
సర్లేవా,
పదకొండు కేజీలు తూకు మీద ఉండాల.
సరేలేవా.
ముత్యాల సాయి పెట్టాల. నువ్వు బేసవాడినా మూడు బేసవాడినా కూడా బాబా గుడి పోయినాల. బాబా కూడా అనుకూలంగా ఉంది. మీ బాబా కూడా అనుకూలంగా ఉంది. పై సిరికలంటే కొడుకు, ఈ సిరికంటే కింది.
డేట్ వెనక ముందు అవుతుందమ్మా.
డేట్ కరెక్ట్ డేట్ కరెక్ట్ లేదు.
అవునా,
మళ్ళీ నాకు ఎట్టకొచ్చు మాట. డేట్ అనుకుంది నాకు ఎట్టకొచ్చు.
నువ్వు చూస్తా ఉంటా.
ఇప్పుడు పోయి నీళ్ళు మునిగి ఇద్దరు ఆ నలుగురు కాయ కొట్టుకోండి. నీ కాయ అత్త కొట్ట, అత్తకాయ నువ్వు కొట్టాలి.
రెండు టెంకాయలు తీసుకున్నారు.
మాది కొట్టుకోవాలి. నువ్వు పదకొండు పుట్టుపాల వేళ నాగప్పులు కానీ నాగప్పులు ఉంటే ఇటు దిక్కల పసుపు
నా పసుపు తిక్కలు
తగిలితే ఇట్లా చిన్న మీద తగిలితే పాము తగిలినట్లుంటుంది. అప్పుడు నీకు పై గొగ్గలు కూడా పుడతాయి. చిక్కదప్పుడు మెత్త తగులుతాయి. ఐదు ఇట్లా మెత్త తగులుతాయి.
అవునులేవా. అప్పుడు
బాగా గుర్తుపెట్టుకో. నువ్వు నాగప్పులు దిక్కుతావా పుట్టుపాల పోతావా?
నీకు నాగప్పల దగ్గర ఉన్నాయా?
పుట్లు లేవు, నాగప్పుల దగ్గర ఉన్నాయి.
మా అది మేలే, నాగప్పులు మేలు. నేను చూపించే గుడి బాగుంటుంది నీకు రావు. చిక్కేటప్పుడు ఆ శరం తగిలించిన నాకు ఇరవై రోజులు ఎంత చేస్తావా? మాట్లాడు.
చేస్తావా?
ఇప్పుడు నేను కూడా కాయ కొట్టుకోపోయి
మల్లెపూలు, పారిజాతం పూలు మూసుడం అంటే మూసి
గడ్డి మాట ఎవరు మీ వాళ్ళు రప్పించుకో.
సుజాత పూలు మూసిమన్నారు మీరు ఇరవై ఒక్క రోజు స్వామి మూసేసినారు.
మూసేసి
పంతొమ్మిది రోజులు అయింది, ఇంకో రెండు రోజులు ఉంది. కొద్ది కొద్ది
డయాలసిస్ చాలా బాగా డయాలసిస్ లేకుండా నాకు మామూలుగా
ఇటుకొచ్చా మేలు లేదా?
మేలు మేలైంది,
బాగా అయింది స్వామి.
ఎటు మేలు? ఎటు
తగ్గి తగ్గింది కొద్దిగా.
తగ్గింది.
తల తలనొప్పి అట్లాంటివన్నీ కొద్దిగా తగ్గినాయి.
ఆ తల పెట్టి తగ్గా, తల పెట్టి తగ్గా.
అది అది మూసుకోమని మీకు కొంచెం తర్వాత
ఈ పూలు ముచ్చితే తలగానే తగ్గిపోయింది.
మూడోసారి వచ్చినారు.
మరి ఈ పూలు ఏముంటుంది? ఈ పూలు ఏముంటుంది?
మీ మీరే ఉంటారు మేడం.
చూపి చూపి
కనపడరమ్మాయి మీరు
అప్పుడు మూసేసి మేకపాలు పోసుకోమని అవు స్వామి.
కనపడరు.
బాగుందవా, ఒక రకంగా ఉంది, తలనొప్పి లేదు,
ఇప్పుడు ఆయాసము డయాలసిస్ లేకుండా బాగా అయ్యేటట్లుగా చెప్తాను.
ఆరో కొంచెం ఆయాసం ఉంది, బీపీ కొంచెం.
జై శ్రీరామ్ అని ఉన్నారు తొలిచాకు ఉన్నా తలపాకు ఓ తొమ్మిది రోజులు అయ్యాసి పోతాం.
సరే సరే.
సరే అమ్మయ్య.
ఉన్నా తొలిచాకు ఉన్నా తలపాకు జై శ్రీరామ్ అని తిరుమల పోకపోతే నన్ను
అట్లా డయాలసిస్ కూడా లేకుండా
పడతలు పెట్టిన డాడీ సీటు లేకుండా చేయాలని
అవ్వ చెప్పిందిలే చేస్తానని.
నువ్వు జరిగితే నన్ను నమ్ము, లేదా నన్ను నమ్మొద్దు.
నమ్ముకొని వచ్చినావు అమ్మయ్య, నమ్మిన దానికి నమ్మిన దానికి మాకు మంచిదైంది, ఆరోగ్యం అంత కుదురు పడింది, బాగుంది.
నిన్ను నమ్ముకొని బాగుంది మా ఆరోగ్యం అయితే బాగుంది. డాక్టర్లు నీకు డయాలసిస్ చేస్తేనే నువ్వు బతికేది, లేకుంటే బతకవు అంటారు.
యా ఉండదులేమ్మా.
నేను నేను చూసుకుంటాను కదా, దానికంటే నేను చూసుకుంటేనే నీకు మేలు లేదా? మేలు ఉందంటే ఉందన్న, లేదంటే లేదన్న.
మేలుందమ్మయ్య, మేలుంది.
నాకు వీటికి వచ్చినాక బాగుంది.
మేలుండే మేము అంత దూరం నుండి కానరాని దేశానికి నేను వస్తుండేది.
ఎవరే
కదిరి ఆ తట్టు
మళ్ళా మళ్ళా
తట్టు ఇంకా ఇరవై కిలోమీటర్లు.
కథలు అసలు చూసినవా? ఓరు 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 నేను లెక్క
నిన్ను నమ్ముకొని నా బిడ్డ ఆరోగ్యం బాగా చేసింది అమ్మయ్య, ఉండే ఆరోగ్యం కూడా కుదురు పడుతుంది అని నమ్ముకొని మేము ఆసుపత్రికి కూడా పాకోకుండా నీ మీద దయతో వస్తున్నాము.
వీటికి వచ్చినాక అయితే బాగుంది.
నువ్వేమన్నా చేసుకో, నీ బిడ్డే మా బిడ్డ కాదు.
మొక్కుంటాం మేము. సీటు హాస్టల్లో సీటు రావాలని మొక్కుంటే మొక్కుని ఇంకా రాలేదవా ఎట్లన్నా చేసి రప్పియాలవా అని మొక్కుంటావా. మొక్కుని ఆడ కూర్చుంటే వాళ్ళు ఫోన్ చేశారు.
ఏడ ముక్కుంటుంది?
ఆడే తలగొట్టి
ఈ ముక్కున ముక్కున ఆడిపోయి ఫోన్ వచ్చింది.
అవును అవును కూర్చుంటేనే ఫోన్ చేసారు.
కూర్చుంటేనే ఫోన్ వచ్చింది.
దూరం పోయి ఎవరంటే ఇట్లా మీ పాపకు సీట్ వచ్చింది రండి అని.
సీట్ కన్ఫర్మ్ అయిందా?
అక్కడ చేరి చాలా మేలు.
ఎటు మేలు?
నువ్వు రెండు ఎకరాలకి నాకు పదకొండు లక్షలు ఇచ్చినావా నువ్వు?
అబద్ధం మాట ఏమని మాట?
మాట నీకు పదకొండు లక్షలు ఇస్తానని చెప్పినావా?
ఆ రెండు ఎకరా పదకొండు లక్షలు అన్నా. పదకొండు
అక్కడ ఎవరిది పండదు, నీది ఒకటే పండుతుంది అంటే అట్లే వచ్చింది. అక్కడ ఎవరిది లేదు, నీది ఉన్నట్ల నీదే బాగుంటుంది, నీకే ఎక్కువ పంట వస్తుంది అంటే అట్లే వచ్చింది.
అది ఎవరు లేదు
లేదా మళ్ళీ చుట్టుపక్కల చేనులు ఏమి వేసినారు కానీ అది నాది ఉన్నట్లు ఎవరు
ఏమది?
మీరు చెప్పినారు కదా. ఈ సంవత్సరం కూడా అట్లే రెండు ఎకరాలే వేసినాను.
నువ్వు పంట పండా నన్ను అడుగు, నిన్ను పెట్టి అడుగు. ఏమో అబద్ధం మాట ఇచ్చినావే జరిగనుకో నిన్ను పట్టుకుంటా, జరలే అనుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
నిన్ను పట్టుకునే లేదా జరిగిపోతుంది, జరిగిపోతుంది.
ఎట్లా నమ్మకం?
నాకు ఇన్ని చేసినావు కదా. మా పాపకి చెల్లెలకి ఎనిమిదేళ్ళ పిల్లలు ఉండలేదు ఉండలేదు ఎనిమిది సంవత్సరాలు మా పాపకి చెల్లెలకి పిల్లలు ఉండలేదు.
సంతానం
నీకు మొక్కుంటేనే సంతానం కొడుకు.
అయినా లే పెళ్ళి పడా అడగను. పంట పడే వరకు ఏమన్నా పంట పండా నీ పెట్టి అడుగుతా, అది నా పద్ధతి.
సరే.
మాట్లాడుకుని మాట్లాడు.
అప్పుడు ఫోన్ చేసింటి మరి హాస్పిటల్లో ఉండే, కొమ్మలెగ్గని పోయిండే, కొమ్మలెగ్గని పోయిండే. డాక్టర్ కానీ ఇరవై నాలుగు గంటల సేపు చెప్పిండే. ఏమన్నా కానీ నీ నంబర్ ఉంది నా దగ్గర, ఫోన్ చేస్తే ఫస్ట్ మల్లెపూలు పెట్టంటాడు. మల్లెపూలు వాసన చూపెట్టి ఫస్ట్ అంటాడు. పెట్టినాక పదహైదు నిమిషాలు కరెక్ట్ ఏసీ రూమ్లో నుండి బయటకు వచ్చేకల్లా హా అని పైకి ఊపిరిసా. పదహైదు నిమిషాలు కరెక్ట్ టైం హా అని ఊపిరిసా. కరెక్ట్ డాక్టర్ కానీ ఇరవై నాలుగు గంటల సేపు టైం పెట్టింది.
ఆ పూలు ఎవరు పెట్టుకున్నారు?
నువ్వే పెట్టమనింది.
ఈ పూలు ఈ పూలు పెడతారా?
మల్లెపూలే మల్లెపూలే
డాటా ఉన్నారు ఫస్ట్.
ఇరవై నాలుగు గంటల టైం చెప్పింది. తర్వాత చెప్తాను నేను. ఫుల్ సీరియస్లో ఉండే. అప్పటి నుండి ఇంక బాగా మంచిగా హుషారైపోయింది.
నా ఈ పూలు గుర్తుపెట్టుకోండి. ఈ పూలు మగలు లేకుండా ఈ పూలు వేరే ఏమే.
ఆ పూలు వేరేమ్మా.
ఈ పూలు పెడితే కూడా పాలు పోయేవాడు కూడా వెనక్కి తిరగాల. ఈ పూలు అట్టది పాలు పోయింది కానీ అంటే కూడా తిరగదు. ఈ పూలు అట్టది. ఈ పూలు చిక్కవు సరే,
చిక్కవు అవి.
ఈ పూలు చిక్కవు. చిరుకు ఆప్షన్ చెప్పమన్నాను. ఏమన్నా
ఆసుపత్రి చేంజ్ చేయండి అంటున్నా. ఆసుపత్రి కానీ చేంజ్ చేయండి అంటుంది. ఆసుపత్రి కానీ చేంజ్ చేయండి. ఎప్పుడు మసనంగా వచ్చిందో ఆసుపత్రి కానీ చేంజ్ చేసి
ఆ మంచి బతు చిరుకు ఆప్షన్ చెప్పమన్నాను.
చేసినారు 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 బతికినాడు.
ఆ మంచి బతికినా కదా మా మాకు ఆ మంచి ఏం కావాలి మాకు ఏనా మాకు చూపిలా
వారము ఆదివారం ఇంటికి వస్తుంది, మంగళవారం పంపించి వచ్చే వచ్చాము అంటే వచ్చి వాళ్ళ అమ్మ ఇద్దరు వచ్చి కాయగొట్టుకుని పోయినారు.
మంచి నాకు నాకు అడ్రస్ చూపిలా.
పూర తక్కువ ఉంటుంది, పూర తక్కువ ఉంటుంది, ఏముండలేదు. ఇటుకు వచ్చినప్పుడు ఉంటే పర్వాలేదు,
ఇప్పుడు ఎంత సంపాదించావు?
పర్లేదు బాగానే సంపాదించినాము, సంపాదించినాము సంపాదించినాము అంత సంపాదించినాము.
ఇంత కోటి దాటిందిరా, కోటి దాటింది.
దాటింది దాటింది
నువ్వు కోటి ఒప్పుకోను, కోటి దాటింది.
దాటింది దాటింది.
పోతే నన్ను అడుగు.
ఆ మంచిగానే ఉన్నాడు ఆ రోజు.
కానీ వేసుకుంటే మరి సభలోన లేదు, మనం చెప్పింది డిపాజిట్ కానీ రాదంటే కానీ ఓపెన్కి ఎవరు నమ్మలేదు, సభ మంది నమ్మలేదు, నన్ను ఒక్కడే నమ్మానవా. ఆపద రియల్గా నడుస్తుండదు, కౌంటింగ్ నడుస్తుండదు, ఇంకొక అర్ధ గంట రియల్గా నడుస్తా లేదు అవధి నడుస్తుందని నన్ను రియల్గా చెప్పారు పది మందికి. ఏ నువ్వు ఎంత పోలే అండి, తిరిగి మరుసనాడు ఏ నీదే పెద్ద గొప్ప అండి, నీకెక్కడ నమ్ము అని. నాకు ఒక అవ్వ నమ్మకం, ఇది వాకి ప్రకారం చెప్పిందే అది నడుచుకుంటుంది, నడుస్తుంది కూడా అంటే నన్ను అట్టే నడిచాను.
ఆ రోజు ఇంటికాడగానే అదే మాట చెప్తుంది.
ఇంట నడా ఇంటనవా మరి మేమంతా సభ మంది కూర్చుంటే కానీ ఎవరు అడగలేదు కావు మావ, కానీ నీ వాకి ప్రకారం నువ్వే చెప్తావమ్మా.
బలం పాటిస్తాను.
అవునవ్వ, ఇదే పాట వస్తుంది, ఈ పాట డిపాజిట్ కానీ రాదంటే డిపాజిట్ అప్పట్లానే గెలిచాడు, డిపాజిట్ కానీ ఎట్లా రాదని ఒక పది మంది అనరావా ఏమో. నాకు ఒక ఇది ప్రేమ కూడా అవ్వ అనిందే, ఆ మాట ప్రకారం నిలబడుతుందంటే కానీ నన్ను ఫుల్ నమ్మకం అంటే నాకేం ఉండేవా, ఏ అసాధ్యం లేకనమాట అండి.
నమ్ము.
ఇంకా కొంచెం ఇంకా అర్ధ గంట రియల్గా నడుస్తుండదవా, ఏ వచ్చేదే చూడండి నన్ను నన్ను వచ్చేదే చూడండి, ఏ నువ్వు ఎక్కడ మాట్లాడుతున్నావు, తిరగా నన్ను ఎత్తి దించారవా నీ వాక్య ప్రకారం ఎట్లా అంటే నిన్ను నా వాళ్ళు పిలిచినావా, వాళ్ళు నాన్న అన్ని మాటకి నన్ను ఎత్తి దించారు.
ఎత్తుకున్నారు.
అబా బాబా బాబా ఎట్లా వాక్యం చెప్తూ నువ్వు డిపాజిట్ అదే వాక్యం నడిచాను.
నేను తెచ్చుకున్నారా?
మీ మాటే కదా ఆయన చెప్పింది, మీ మాటే ఆయన చెప్పినాడు వాళ్ళకి. మిమ్మల్ని ఎత్తేకి మీరు అక్కడ లేరు కాబట్టి ఆయన ఎత్తి చూపిస్తారు.
బాగైందిరా. ఇప్పుడు నాకు నా కూలి ఏమిస్తున్నా?
చెప్తున్నా సార్, ఈ నొప్పులోటి బయలుదేరుతాను.
తలకాయ తిరుగుతుందా? మరి దానికి ఎట్ట బాగైంది?
అది తులసి ఆకు, తమలపాకు తిక్కుమండి స్వామి.
తొలిచాకు తలపా ఉంటే కప్పు దంచి నుండేకేసి తిక్కమన్నా ఇట్లా పోయింది.
స్వామి, పోయింది.
మళ్ళీ ఆకులు తొలిచాకులు ఏముంటుంది?
నీ మహిమ స్వామి.
ఏమా ఆ కాళ్ళకి ఏం చేస్తావు? తమలపాకు దంచు, నూనె తొలిచాకు నూనె జయ హనుమాన్ ఈ కాలు దిక్కు,
ఈ కాలపక్క
ఒక్కొక్కటి దిక్కు.
ఈడ
నీ నీ కంటి కనపచ్చి జయ హనుమాని నిన్ను కాలు అన్నిసార్లు నీకు మీద కాలు పెడతాను. నువ్వు నొప్పులు పోయాకి జయ హనుమాని మీద కాలు పెడతాను,
దేవుడు
ఆంజనేయ స్వామి మీద కాలు పెడతాను. అప్పుడు నొప్పులు ఏముండవు.